ఈ ఏడాది జరిగిన ఐసీసీ మహిళల వరల్డ్ కప్ కి భారతదేశం, శ్రీలంక దేశాలు రెండూ కలిసి సంయుక్తంగా ఆతిథ్యం ఇచ్చాయి. 8 జట్లు ఈ టోర్నమెంట్లో పాల్గొనగా 4 జట్లు సెమీఫైనల్ కి చేరుకున్నాయి. ఆస్ట్రేలియా జట్టు ఓటమే ఎరుగకుండా ఫైనల్ కి చేరుకుంది. అలాగే ఇంగ్లాండ్, దక్షిణాఫ్రికా జట్లు కూడా ముందుగానే సెమీఫైనల్ చేరుకుని తమకు తిరుగులేదని నిరూపించాయి. భారత జట్టు మాత్రం పడిలేస్తూ 7 మ్యాచ్లాడి మూడింట గెలిచి ఒక దాంట్లో ఫలితం తేలక నానా ఘోరంగా ఇబ్బందులు పడి సెమీఫైనల్ చేరుకుంది. సెమీఫైనల్లో న్యూజిలాండ్ను భారత్ ఓడించిన తీరు, అందులో జెమీమా రోడ్రిగ్స్ చేసిన 127 పరుగుల స్కోరు భారత జట్టుని ఫైనల్ వైపు, సెమీఫైనల్ వైపు నడిపించాయి. భారత్ సెమీఫైనల్ గెలవడంతోనే మహిళా క్రికెటర్ల భావోద్వేగం, వారి కష్టం, వారి వెనుక ఉన్న కన్నీటి వేదన క్రీడాభిమానులకు అర్థమైపోయింది. దాదాపు గంట సేపైన భారత క్రికెటర్లు కన్నీటితో తడిసిపోయి ఉన్నారంటే వారి మీద ఉన్న ఒత్తిడి ఏపాటిదో అర్థమవుతుంది. చాలాసార్లు సెమీఫైనల్కి చేరుకున్న తర్వాత ముందుకు పోలేని దుస్థితి భారత మహిళా క్రికెట్. ఇందుకు ప్రధాన కారణం ప్రతిభ ఉన్న ఒత్తిడి అధిగమించలేకపోవడం. ఈసారి సెమీఫైనల్ గెలవడంతోనే ఫైనల్ కూడా గెలిచేశామన్నంత ఆత్మవిశ్వాసం వారికి. ఈ నేపథ్యంలోనే వాళ్ళు ఉమెన్స్ వరల్డ్ కప్ తొలిసారిగా సాధించి భారతదేశానికి చారిత్రాత్మక గుర్తుగా ఈ వరల్డ్ కప్ ను తెచ్చిపెట్టారు. ఈ నేపథ్యంలో భారత టీంలో ఎవరి కష్టం ఎంతుందో ఒకసారి మనం పరిశీలిస్తే, మొదటగా స్మృతి మంధాన పేరు మనం చెప్పాల్సి ఉంటుంది. ఈమె ఈ టోర్నమెంట్ లో 438 అత్యధిక పరుగులు చేసింది. ఈమె సగటు 54.25 కావడం విశేషం. ఈమె భారత జట్టు ఓపెనర్, స్టార్ బ్యాట్స్మెన్. ఈమె మీద భారీ అంచనాలు ఉంటాయి. ఎన్నోసార్లు జట్టు ఒంటి చేత్తో గెలిపించిన చరిత్ర స్మృతి మంధాన. తొలి 3 మ్యాచ్ల్లో ఈమె విఫలమైన తర్వాత నిలకడగా ఆడింది. ఆస్ట్రేలియా, ఇంగ్లాండ్లపై 80, 83 పరుగులు చేసి ఆమె సత్తా చాటింది. న్యూజిలాండ్ పై ఆమె సెంచరీ చేయడంతో భారత్ తిరుగులేని విజయం సాధించింది. అదే జోరుతో ఫైనల్ కూడా భారత జట్టు చేరడంలో ఈమె కీలక పాత్ర పోషించిందని చెప్పాలి. ఇక జెమీమా రోడ్రిగ్స్ గురించి పరిశీలిస్తే ఈ టోర్నమెంట్ లో ఆమె చేసిన పరుగులు 289, సగటు 58.40. ఈమె పనితీరు కూడా బాగానే ఉంది. సెమీఫైనల్లో ఈమె చేసిన పోరాటం భారత క్రికెట్లో ఎప్పటికీ గుర్తుండిపోతుంది. అటు బాల్తోనూ బంతితోనూ క్రికెట్కి అనుకూలిస్తున్న పిచ్ పైన కూడా ఈమె సెమీఫైనల్లో ఓపికగా చివరి వరకు నాట్అవుట్ గా నిలబడి భారత జట్టుని ఫైనల్ చేర్చిందని భారత క్రీడాభిమానులు ఈమెను విశేషంగా అభిమానిస్తున్నారు. న్యూజిలాండ్ పైన 76 పరుగులు చేయడం, సెమీఫైనల్లో 127 పరుగులు చేయడం ఈమె ఘనతగా చెప్పవచ్చు. ఈమె పాత్ర కూడా భారత జట్టుకు తిరుగులేని ఆధిక్యాన్ని కట్టబెట్టింది. అలాగే సెమీఫైనల్లో ఈమె చేసిన పోరాటం వల్లే భారత జట్టు ఫైనల్కు వెళ్ళిందని ఖచ్చితంగా చెప్పాల్సింది. ఇక ఆల్రౌండర్ దీప్తి శర్మ గురించి మనం పరిశీలిస్తే ఈ టోర్నమెంట్లో ఆమె 215 పరుగులు చేసి తాను బ్యాట్స్మెన్ కి మెజారిటీ బ్యాట్స్మెన్ కి తక్కువ వేయడం కాదని నిరూపించింది. అలాగే 22 వికెట్లు తీసి ప్లేయర్ ఆఫ్ the టోర్నీగా నిలవడం చాలా గొప్ప విషయం. ఈ టోర్నమెంట్ పైకి అత్యధిక వికెట్లు సాధించింది ఆమె. ఈమె స్పిన్ ఆల్రౌండర్. బంతితోనూ బ్యాట్ తోనూ సమ ఉజ్జీగా ఉన్నానని ప్రత్యర్థికి చాటి చెప్పడమే ఈమె గొప్పతనం. వరుసగా 3 సార్లు భారత జట్టు మేటి జట్టుపై ఓడిపోయి దిక్కుతోచిన సెమీఫైనల్ అవకాశాలు సందిగ్ధంలో పడ్డప్పుడు ఆమె జట్టు స్థైర్యం కోల్పోకుండా వ్యవహరించిన తీరు అద్భుతం. టోర్నీలో కీలక సమయాల్లో ఆమె రాణించి జట్టుకి అండగా నిలబడింది. భారత జట్టు విజయంలో ఈమె పాత్ర తిరుగులేదని చెప్పాలి. ఫైనల్లో 5 వికెట్లు తీసింది, 52 పరుగులు చేసి భారత జట్టుకు విశేష సేవ విజయం చేకూరడంలో ఆమె ఎంతో తోడ్పడింది. అలాగే హర్మన్ ప్రీత్ కౌర్, ఈమె భారీ ఇన్నింగ్స్లు ఆడలేదు కానీ 260 పరుగులు చేసి జట్టును విజయవంతంగా ముందుకు నడిపింది. 32.50 సగటుతో ఈమె బ్యాటింగ్ ఉంది. సారథిగా ఆమె జట్టును నడిపించిన తీరు అమోఘం. తొలి 2 మ్యాచ్ల్లో విజయాల తర్వాత వరుసగా 3 మ్యాచ్లు ఓడిపోయినప్పుడు ఆమె నిరాశలో కూరుకుపోతూనే ఓపిగ్గా సెమీఫైనల్ వైపు జట్టును నడిపించడం అద్భుతం. టోర్నీలో కీలక సమయాల్లో ఆమె సహనం కోల్పోకుండా వ్యవహరించిన తీరు పలువురు క్రీడాభిమానుల్ని ఆకర్షిస్తోంది. సెమీస్లో వీరోచిత శతకంతో జెమీమా పరుగులు సాధించినప్పుడు ఆమెకు విశేషమైన తోడ్పాటు అందించి జట్టులో విఫలమైనా కొనసాగేందుకు ఈమె చేసిన సాహసం తిరుగులేదనే చెప్పాలి. ఇక స్టార్ ఓపెనర్ ప్రతీకా రావల్ స్మృతి మంధాన తర్వాత ఈ టోర్నమెంట్లో అత్యధిక పరుగులు చేసింది. 308 పరుగులు, సగటు 51.33. స్మృతి మంధానాకి ధీటుగా ఆడగలిగిన ఒకే ఒక్క ఏకైక మహిళా క్రికెటర్ అని చెప్పాల్సి. దురదృష్టవశాత్తు గాయంతో కీలకమైన సెమీస్ ఫైనల్ కి ఆమె దూరమైంది. అంతకుముందు అన్ని మ్యాచ్లు ఆడి ఈ సగటు సాధించింది. ఈ 2 మ్యాచ్లు కూడా ఆగితే ఈమె మొదటి స్థానంలో ఉన్న ఆశ్చర్యం లేదు. ఈమె స్మృతి మంధాన, రిచా ఘోష్ లాగా స్పీడ్ గా ఆడలేకపోయినా ప్రతి మ్యాచ్ లోనూ నిలకడగా రాణించడం ఈమె గొప్పతనం. కనీసం 30 పరుగులకు తగ్గకుండా ప్రతి మ్యాచ్ లోనూ ఆడింది. న్యూజిలాండ్ తో జరిగిన కీలక పోరులో 122 పరుగులు సాధించి జట్టుకు భరోసానిచ్చింది. జట్టు సెమీఫైనల్ చేరడంలో ఈమె పాత్ర తిరుగులేనిది. జట్టు ఫైనల్లో చేరడంలో జెమీమా రోడ్రిగ్స్ ఏ స్థాయిలో సహకరించిందో అదే స్థాయిలో ప్రతీక రావల్ కూడా సెమీఫైనల్ చేరుకోవడానికి తన విశేష ప్రతిభతో ఈమె ఆడింది. ఈ విధంగా చూస్తే వీరంతా మిగిలిన వారు కూడా వారి వారి సత్తా చూపారు. శ్రీచరణి కానివ్వండి, రిచా ఘోష్ కానివ్వండి, అమన్ జ్యోతి కౌర్ కానివ్వండి, రేణుకా యాదవ్ కానివ్వండి, వారు కూడా విశేషంగా రాణించారు. భారత మహిళా క్రికెట్ పురుషుల క్రికెట్ కి తీసిపోని విధంగా దాదాపుగా 300 పరుగుల వరకు, 300 పైచిలుకు పరుగులు కూడా ఈ టోర్నమెంట్ లో నమోదైనాయి. ఇదే డివై పాటిల్ స్టేడియంలో ఆస్ట్రేలియా 339 పరుగులు చేస్తే 341 పరుగులు చేసి ప్రపంచ రికార్డు సాధించింది ఇదే సెమీఫైనల్లో భారత జట్టు. కాబట్టి పురుషుల జట్టుకు తీసిపోని విధంగా భారత మహిళా క్రికెట్ జట్టు ఎదుగుతుంది. ఇది చాలా శుభపరిణామం. రాబోయే రోజుల్లో దేశంలో ఎంతో మంది మహిళా క్రికెటర్లు పుట్టుకు రావడానికి, ముందుకు రావడానికి, ఈ ఆటపై ఆసక్తి ప్రదర్శించడానికి ఈ మహిళల అపూర్వ విజయం ఎంతగానో తోడ్పడుతుందని క్రీడాభిమానులు అభిప్రాయపడుతున్నారు.